ఎల్లప్పుడూ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నందునే తనను రెండవసారి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. మంగళవారం సత్యవేడు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ప్రతిమ అధ్యక్షతన ఎంపీడీఓ చంద్రశేఖర్ పర్యవేక్షణలో మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, జెడ్పీటీసీ విజయలక్ష్మి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిమూలం సభను ఉద్దేశించి మాట్లాడారు.
వాళ్ళకంటే కూడా ఎందుకు అమ్మాయిని చేయించాము డాక్టర్ని, ఇండస్ట్రియల్ ఏరియాది డైలీ పేషెంట్స్ పోతారు అని చెప్పి చేయించాను. పద్నాలుగు మంది స్టాఫ్ ఉంటే ఎంతమంది ఉంటారు ఆడ? ఇక్కడికంటే సత్యకంటే ఎక్కువ ఆడ ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి చేసుకోండి. నేను ఎందుకు కానీ మీ రిస్క్ నేను చెప్పాను, డిఎస్పీ కానీ కలెక్టర్ కానీ డిఎంహెచ్ కానీ అలాంటివి ఉండకూడదు మా కాన్స్టిట్యూన్సీలో. నాకేం ఇంట్రెస్ట్ అమ్మా, మాలోడు మాదిగోడు అని చెప్పి కేసు పెట్టుకోండి. మీరు ప్రభుత్వ అధికారులే, మీరు ఎవరు ఎక్కడ ఉన్నారు మీరు? గతంలో ఈ హాస్పిటల్ అలా జరిగింది, వద్దని చెప్పారు. కింద శ్రీకాంత్ అడుగు, మేము ఉన్నంత వరకు ఎస్ఎస్సీలు ఎక్కడ పెట్టకూడదు. మా వాళ్ళు నా పైన కోపం చేసుకున్న పర్వాలేదు, ఎస్సీలు తప్ప మాది ఒక హాస్పిటల్ ఇల్లు మారిగా ఎంత బ్రహ్మాండ బిల్డింగ్ కట్టించాను, మీకు కాంపౌండ్ కట్టించాను, ఎలా ఉంది అది? పెద్ద ఏరియా హాస్పిటల్ మారి ఉంది. ఎలా చేసుకోవచ్చు మీరు? రేపు నుంచి మానుకోండి, ఎంక్వైరీ తీసుకునే పరిస్థితి ఉంటుందమ్మా. ప్రెస్కి రాకూడదండి, దయచేసి ప్రెస్కి రాకూడదు. ఏమి కావాలో నాకు చెప్పండి, నేను తీసుకుని వచ్చేస్తా. అర్థమైందా? మీరు అడిగి ఇచ్చా నేను. ఇండస్ట్రియల్ దగ్గర అంతా ఎన్ని ఎన్ని మెటీరియల్ తెచ్చి ఇచ్చాను, ఎన్ని లక్షలు తెచ్చి ఇచ్చాను నేను. వన్ నాట్ ఎయిట్ రాలేదు నాకు చెప్పాలి కదా. ఏ నాకు ఫోన్ చేసి చేస్తాను కదా, మీరు రావాల్సిన అవసరం లేదు నాకు. ప్రజలకు సంబంధించింది అనేది ఒక ఒక వన్ నాట్ ఎయిట్ ఒకటి ఉంటే ఏడు మండలం తెప్పించా, వన్ నాట్ ఫోర్ తెప్పించాను, అన్ని హాస్పిటల్, నారాయణ హాస్పిటల్ తెప్పించాను, నాగలాపురం హాస్పిటల్ తెప్పించాను, పాండూరు హాస్పిటల్, ఎన్ని ఆఫీసులు పెట్టా. చెప్పాలి కదా నాకు నువ్వు. వన్ నాట్ ఎయిట్ అవసరం, చాలా అవసరం. ఇక్కడ చాలామంది ఫ్యాక్టరీలు పోతారు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే వన్ నాట్ ఎయిట్ అర్జెంట్ అయితే అంబులెన్స్ ఎందుకు పెట్టేమాడా? ప్రజాప్రతినిధులకి ఏదైనా ఉంటే చెప్పండి, ఆ ఊరు గ్రామ సర్పంచ్ చెప్పండి, లేదు ఎంపీ చెప్పండి, వీళ్ళు చెప్పండి, నాకు ఫోన్ చేయండి, నేను తీసుకొచ్చి చెప్పేస్తాను. మీకు ఎక్కడ ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని. మీ డ్యూటీ మీరు సక్సెస్ చేసుకోండి. హాస్పిటల్ ఏమైనా చేస్తే మీ గౌరవం పోతుందబ్బా, మన ఇంటి గౌరవం పోతుంది. నాకు అవమానం, నీకు అవమానం, ఎటువంటి ఎంపీ జడ్పీలకు అవమానం. నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను, మా ప్రెస్ వాళ్ళు కూడా చెప్పాను, మొదలు పెట్టుకొస్తే ఇక మీట ప్రెస్లు ఏది రాయవద్దని చెప్పా. ఇది కుటుంబం, ఇది ప్రతి కుటుంబంలో అన్నదమ్ములు మారి ఉంటాం మనం. ఏదైనా చిన్న సమస్యలు అందరూ చేస్తలేరు, ఎవడో కాదు అది.
డ్రింకింగ్ వాటర్ లేదండి, ఫిల్టర్ ఫిల్టర్ పెట్టి పెట్టించాము. అందుముందు ఫిల్టర్ వాటర్ తాగుతున్నాం మనం, డైరెక్ట్ ట్యాంక్ వాటర్ తాగుతున్నాం. అది చెప్పండి నాకు, ఎక్కడ కంపెనీ పెట్టిస్తా, ఈరోజు రా అయిపోతా రమ్మంటా, చేపిస్తాం, రెక్టిఫై చేస్తాం. నేను పోయేదికంతా వన్ నాట్ ఎయిట్ రావాలట. నేను మేనేజ్ చెప్పాను. ఇప్పుడు నేను ఒంటి గంటకి వెళ్ళి మేము వన్ నాట్ ఎయిట్ రావాలి. వన్ నాట్ ఎయిట్ అవసరం అండి. ఇది కమ్యూనిటీ హెల్త్ సెంటర్, పిహెచ్ కాదు ఇది. జాగ్రత్త తీసుకుంది. నేను కూర్చొని పెట్టాను సార్. నేను మళ్ళా కలెక్టర్ తీసుకొస్తా అడిగి, చూడమ్మా కలెక్టర్ తీసుకొస్తా, ఎటువంటి పరిస్థితుల్లో పిహెచ్ నుంచి పాండు నుంచి ప్రెస్కి ఎక్కకూడదు, జాగ్రత్త తీసుకోండి. నంబర్ అప్పుడే డిఐ చెప్పినా, మీరు చెప్పారు, నేను చెప్పాను. ఎవరైనా కూడా ఆడబిడ్డలు మీరు, అంత ముగ్గురు ఆడలేదు మీరు, మగవాళ్ళు లేరు కదా, ఎలా ఉండాలి నువ్వు? సీనియర్ లీడర్ నువ్వు, మెడికల్ ఆఫీసర్.
నేను సర్ది చెప్తూనే ఉన్నాను సార్, మరి మనం చెప్తే వినలేదు.
సర్ది చెప్పే కదమ్మా, ఎవడమ్మా దీన్ని పూర్వచార్జ్ చేసింది? పొలిటికల్ లీడర్ ఎందుకు ఎంటర్ అవుతారమ్మా? మీ డాక్టర్ విషయంలో ఎందుకు అవుతారు? వాళ్ళకి ఏమి సంబంధం? నీవు ఇంకో డా లావణ్య, ఇంకో అటెండరు, ల్యాబ్ టెక్నీషియన్ మీరు చూసుకోవాలి. అంత మహిళలు మీరు జాగ్రత్త చేసుకోండి, చెడ్డ పేరు తెచ్చుకోవద్దండి. మనకంతా అవమానం మీరు అనుకుంటున్నారు, మనందరికీ అవమానం.